శంతను IT పెట్టుబడికి సంబంధించిన ప్రూఫ్ సబ్మిట్ చేయడం కోసం హెచ్ఆర్ నుండి వచ్చిన మెయిల్ని చదువుతున్నాడు. అతని సహోద్యోగి వినయ్ మాట్లాడుతూ పెట్టుబడులు పెడితే దానికి తగిన ప్రూఫ్ ఉండాలి అన్నాడు. తన జీతంలో ఎక్కువ భాగం అద్దె చెల్లించేందుకే పోతోందని, అందుకే తన వద్ద పెద్దగా పెట్టుబడులు లేవని శంతను చెప్పాడు. శంతనుకి సొంతిల్లుంది, మరి ఎవరికి అద్దె చెల్లిస్తున్నాడని వినయ్ అడిగాడు. తన తండ్రికి అద్దె ఇస్తానని శంతను చెప్పాడు. ఆ మొత్తంపై తను హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేయగలనని వినయ్ చెప్పాడు. శంతను నవ్వుకున్నాడు. మీరు మీ తండ్రికి అద్దె చెల్లించినప్పుడు హెచ్ఆర్ఏని ఎలా క్లెయిమ్ చేయగలరు? 2023-24 ఆర్థిక సంవత్సరంలో పన్నులపై ఆదా చేయడానికి మీరు చేసిన పొదుపును లెక్కించాల్సిన సమయం ఇది. ఆదాయ పన్ను పొదుపుకు సంబంధించిన ప్రూఫ్స్ని సమర్పించడానికి ఉద్యోగులకు యజమానుల నుండి ఈమెయిల్స్ వస్తున్నాయి. పన్ను చట్టాల పరిధిలో పన్నులను ఆదా చేయడానికి మీరు ఉపయోగించగల ఒక పద్ధతి గురించి తెలుసుకోండి. అది ఇంటి అద్దె అలవెన్స్ హెచ్ఆర్ఏ. హెచ్ఆర్ఏ అనేది అద్దె ఖర్చుల భారాన్ని తగ్గించడానికి కంపెనీ అందించే ఉద్యోగి జీతంలో ఒక భాగం. హెచ్ఆర్ఏ క్లెయిమ్ చేయడానికి షరతులను శంతను వంటి వారు తమ తల్లిదండ్రులకు అద్దె చెల్లిస్తే దానికి పన్ను మినహాయింపులను ఎలా పొందొచ్చో తెలుసుకుందాం. అద్దె వసతి గృహాలలో నివసిస్తున్న ఉద్యోగులు ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 10(13A ప్రకారం ఇంటి అద్దె అలవెన్స్ పై పన్ను మినహాయింపుని క్లెయిమ్ చేయొచ్చు. హెచ్ఆర్ఏని క్లెయిమ్ చేయడానికి షరతు ఏంటంటే మీరు మీ కంపెనీ నుండి హెచ్ఆర్ఏని స్వీకరిస్తూ ఉండాలి. మీరు నివసించే ఇంటికి అద్దె చెల్లించాలి. మీరు అద్దె ఇంట్లో నివసించకుంటే మీరు అద్దె చెల్లించడం లేదని అర్థం. హెచ్ఆర్ఏగా స్వీకరించిన మొత్తం పూర్తిగా పన్ను పరిధిలోకి వస్తుంది. ఇంటి అద్దె అలవెన్స్ క్లెయిమ్ చేయడానికి కొన్ని షరతులు పాటించాలి. మొదటిది, హెచ్ఆర్ఏగా స్వీకరించిన అసలు మొత్తం. రెండవది, మెట్రో నగరాల్లో ప్రాథమిక జీతంతో పాటు 50%, మెట్రో ఇతర నగరాల్లో 40%. ఇక మూడవది, వార్షిక బేసిక్ జీతంతో పాటు డిఏ నుండి చెల్లించే వార్షిక అద్దెలో 10% తీసివేసిన తర్వాత మిగిలిన మొత్తం. ఈ మూడు మొత్తాలలో తక్కువ మొత్తాన్ని బట్టి నిర్ణయం తీసుకోవచ్చు. హెచ్ఆర్ఏ నుండి శంతను ఎంత ప్రయోజనం పొందుతారో ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. శంతను ఢిల్లీలో నివసిస్తున్నాడు. నెలవారీ అద్దె 15,000 రూపాయలు చెల్లిస్తాడు. అంటే వార్షిక అద్దె 1,80,000. అతని మూల వేతనం 25,000, డిఏ 2,000 రూపాయలు. అతని కంపెనీ నుండి 1 లక్ష రూపాయలను హెచ్ఆర్ఏగా పొందుతాడు. మొదటి షరతు హెచ్ఆర్ఏగా స్వీకరించిన అసలు మొత్తం, ఇది 1 లక్ష రూపాయలు. రెండవది, మెట్రో నగరాల్లో ప్రాథమిక జీతంలో 50% అంటే 25,000 ప్లస్ 2,000 అంటే 1,62,600 రూపాయలు. మూడవ షరతు, వార్షిక ప్రాథమిక జీతంతో పాటు డిఏ నుండి చెల్లించే వార్షిక అద్దెలో 10% తీసివేయడం అంటే 1,80,000 రూపాయల నుంచి 32,400 రూపాయలు తీసేస్తే 1,47,000 రూపాయలు. ఈ మొత్తంలో అతి తక్కువ మొత్తం 1 లక్ష. దీనిని శంతను క్లెయిమ్ చేయొచ్చు. ఇది అతని పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయాన్ని తగ్గిస్తుంది. ఫలితంగా పన్నులు తగ్గుతాయి.
హౌస్ రెంట్ అలవెన్స్ క్లెయిమ్ చేయడానికి ఉద్యోగులు నిర్దిష్ట రుజువులను సమర్పించాలి. వీటిలో అద్దె రసీదులు, అద్దె ఒప్పందాలు, యజమాని పేరు, చిరునామా ఉన్నాయి. నెలవారీ అద్దె 5,000 రూపాయల కంటే ఎక్కువ ఉంటే అద్దె రసీదుపై రెవెన్యూ స్టాంప్ అవసరం. అదనంగా వార్షిక అద్దె 1 లక్ష రూపాయలు దాటితే యజమాని పాన్ నంబర్ని కూడా కంపల్సరీగా ఇవ్వాలి. నెలవారీ అద్దె 50,000 రూపాయలు కంటే ఎక్కువ ఉంటే 5% టీడీఎస్ పన్ను తీసివేయాలి. ఈ పన్నుని డిపాజిట్ చేయడానికి అద్దెదారు తప్పనిసరిగా ఈ ఫైలింగ్ పోర్టల్లో ఫామ్ 26QCని కంప్లీట్ చేయాలి. చాలా మంది ఉద్యోగస్తులు వారి తల్లిదండ్రుల ఇళ్లలో నివసిస్తున్నారు. వారికి అద్దె చెల్లిస్తారు. భూస్వాములు తమ ఆస్తులను అద్దెకిచ్చినందున పన్ను ప్రయోజనాలు పొందే విధంగానే అటువంటి వ్యక్తులు హెచ్ఆర్ఏని క్లెయిమ్ చేయొచ్చు. తల్లిదండ్రులు లేదా బంధువులకు, జీవిత భాగస్వామికి కూడా అద్దె చెల్లించడానికి హెచ్ఆర్ఏ మినహాయింపు అర్హత ఉంది. అయితే తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో సంబంధం వాణిజ్యేతరంగా పరిగణిస్తారని గమనించడం చాలా ముఖ్యం. అందువల్ల జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అద్దె చెల్లింపుకు సంబంధించిన అన్ని ప్రూఫ్స్ని మెయింటైన్ చేయాలి.
ఎవరైనా సరే తల్లిదండ్రులు లేదా బంధువులకు, జీవిత భాగస్వామికి కూడా అద్దె చెల్లిస్తున్నట్లయితే కూడా హెచ్ఆర్ఏ మినహాయింపుకు అర్హత పొందుతుంది. అయితే తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో సంబంధం వాణిజ్యేతరంగా పరిగణిస్తారని గమనించడం చాలా ముఖ్యం. అద్దె చెల్లింపులకు సంబంధించిన అన్ని ప్రూఫ్స్, రెంటల్ అగ్రిమెంట్, ఓనర్షిప్ డాక్యుమెంట్ను మెయింటైన్ చేయాలి.
చాలా మంది వ్యక్తులు వారి ఇళ్లను కలిగున్న ఉద్యోగ స్థలాలు, వారి పిల్లల చదువులు లేదా వృద్ధ తల్లిదండ్రుల కారణంగా అద్దె నివాసాలను ఎంచుకుంటారు. అలాంటి వారు కూడా హెచ్ఆర్ఏని క్లెయిమ్ చేయొచ్చు. అంతేకాకుండా మీరు హోమ్ లోన్ ద్వారా మీ సొంత ఇంటిని కొనుగోలు చేసి ఉపాధి లేదా ఇతర కారణాల కోసం మరొక నగరంలో లేదా అదే నగరంలో అద్దెకు నివసిస్తూ ఉన్న హెచ్ఆర్ఏ, హోమ్ లోన్ వడ్డీపై మినహాయింపులు రెండింటినీ కూడా ప్రయోజనం పొందొచ్చు. అయితే ఈ తగ్గింపులు నిజమైనవిగా క్లెయిమ్ చేయడానికి గల కారకాలకు ఇది కీలకం. పన్ను పరిశీలన సమయంలో ఆదాయ పన్ను అధికారులు ఏవైనా సందేహాలు ఉంటే విచారించొచ్చు. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 24B ప్రకారం గృహ రుణ వడ్డీపై 2 లక్షల రూపాయల వరకు తగ్గింపుని క్లెయిమ్ చేయొచ్చు. శంతనులాగా మీరు అద్దెకు తీసుకున్న ఇంటిలో నివసిస్తూ ఉంటే మీరు హెచ్ఆర్ఏ మినహాయింపుని క్లెయిమ్ చేయొచ్చు. మీరు మీ తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామికి అద్దె చెల్లిస్తున్నట్లయితే మీరు మీ ఆదాయ పన్ను రిటర్న్లో ఆ అద్దె ఆదాయాన్ని చూపించి దానిపై పన్నులు చెల్లించాలి. హెచ్ఆర్ఏని క్లెయిమ్ చేస్తున్నప్పుడు నకిలీ అద్దె రసీదులు, నకిలీ అద్దె ఒప్పందాలు లేదా పాన్ నెంబర్లను ఇవ్వకూడదు. ఎందుకంటే తప్పులు క్లెయిమ్ చేస్తే దాన్ని ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు అందుకునే అవకాశం ఉంటుంది. అది పన్నుల డిమాండ్లకు దారితీయొచ్చు. హెచ్ఆర్ఏ మినహాయింపు ప్రయోజనం కేవలం పాత పన్ను విధానంలోనే అందుబాటులో ఉంది. సో కొత్త పన్ను విధానాన్ని ఎంచుకోవటం వల్ల హెచ్ఆర్ఏ ప్రయోజనాలు ఉండవు.